కోస్తాలో రాయలసీమలో టీడీపీకి ఎదురు దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. కృష్ణా జిల్లాలో టీడీపీ నాయకుల మధ్య విభేదాలు రాజుకున్నాయి. జిల్లా తెలుగుదేశం రాజకీయాల్లో కీలకంగా ఉంటూ వస్తున్న కాపా శ్రీనివాసరావుకు ముద్రబోయిన వెంకటేశ్వరరావుకు వర్గాల మధ్య విభేదాలు మరోసారి రచ్చకెక్కాయి. జిల్లాలో నాయకులు వీరిద్దరి మధ్య ఎప్పటి నుంచో సయోధ్య చేయడానికి రాజీ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అయితే గొట్టిపాటి కరణం వర్గంలా వీరి మధ్య వైరం పెరుగుతూనే ఉంది. ముఖ్యంగా కొద్ది రోజులుగా ఇక్కడ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి కోసం గత కొంతకాలంగా రెండు గ్రూపుల మధ్య అంతర్యుద్ధం జరుగుతోంది. తాజాగా కాపా శ్రీనివాసరావుకు నూజివీడు ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలని పార్టీ అధినేత సీఎం చంద్రబాబు నిర్ణయించారని సమాచారం. అయితే కాపాకు పదవి ఇవ్వడాన్ని ముద్రబోయిన వర్గం వ్యతిరేకిస్తుంది. ఈ విషయాన్ని వారికి ముందుగానే స్థానిక నాయకుల ద్వారా తెలియడంతో దీనిని ముందు నుంచే వ్యతిరేకించింది. అయితే చంద్రబాబు స్థానిక లెక్కల ప్రకారం, నాయకుల సమాచారం ప్రకారం తనకు సీటు ఇస్తున్నారని కాపా శ్రీనివాస్ ధీమాగా చెబుతున్నారు. దీంతో ముద్రబోయిన వర్గానికి వీరికి మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. ఒకవేళ తమకి కాదని కాపా శ్రీనివాసరావుకు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి ఇస్తే తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయాలని ముద్రబోయిన వర్గం నిర్ణయించుకున్నట్లు సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.